ఫ్యాషన్ల జబ్బే దలిగిందో భారతీయులకు, పరదేశ పడిశం పట్టిందో మన భావి పౌరులకు. చదువుకునే పోరగాళ్ళు, కాలేజీ కుర్రా వాళ్ళు, ఇంటర్నెట్టుల్లో చాటింగ్, డిస్కోథెక్కుల్లో డాన్సింగ్, పబ్బుల క్లబ్బుల్లో చేరి సోయలేక సోలుగుతుండ్రు, రమ్ము జిన్ను తాగుతుండ్రు, సిగరెట్స్ ఊదుతుండ్రు. చదువులకు చెదలే పట్టిందో మన భారతీయుల, బుర్రలకు బూజే పట్టిందో మన భావి పౌరుల. Short length, tight jeans, T shirts, baggy pants, చేతుల్లో సెల్లు ఫోన్స్, జేబుల్లో జపాన్ పెన్స్, ఫ్రెంచి ఫారెన్సీ గడ్డం, కోరిన లేటెస్ట్ క్షౌరం, సినిమా బొమ్మలను చూసి చిత్రమైన బట్టలనేసి, గర్ల్ ఫ్రెండ్స్తో గస్తీ కొడుతుండ్రో మన భారతీయులు, గమ్యాలను మరిచే పోతండ్రో మన భావి పౌరులు. Lipsticks, cosmetics, eyebrows, eyeliner lines, beauty పార్లర్ల చుట్టూ సోకులకై పాకులాడి, నెత్తులకు రంగులు పూసి, ఎత్తెత్తు చెప్పులేసి, జాతి విలువ మంట గలిపి, జనడంతా బట్టలనేసి, మన తల్లి భారతి మోమున మన నారీమణులు మన బట్టలు ఇసిరే కొడుతుండ్రో మన సోదరీమణులు. ఫ్యాషన్ల జబ్బే దలిగిందో మన భారతీయులకు, పరదేశ పడిశం పట్టిందో మన భావి పౌరులకు. Thank you, thank you.